Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu సర్కార్కు ఝలక్. డీజీపీ ఎంపికపై హైకోర్టులో పిల్. ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు ఈ నెల 31న పదవీ విరమణ చేయబోతున్నారు. ఈ మేరకు కొత్త డీజీపీ ఎంపికను సవాల్ చేస్తూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అయితే డీజీపీ ఎంపికలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్, యూపీఎస్సీ నిబంధనలు పాటించలేదని పిటిషన్ వేశారు. రూల్స్ మేరకు అన్ని అర్హతలు ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారుల లిస్టును ప్రభుత్వం యూపీఎస్సీకి రిఫర్ చేయాలని పిల్లో పేర్కొన్నారు. అయితే ముగ్గురు అధికారులతో కూడా జాబితాను యూపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపగా వారిలో ఏ ఒక్కరిని డీజీపీగా నియమించకుండా జూనియర్లకు ఆ పదవిని కట్టబెడుతుందని ఆరోపించారు. ఈ నెలాఖరున ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు రిటైర్ అవుతున్నందున పిల్పై వెంటనే విచారణ జరపాలని హైకోర్టు పిటిషనర్ కోరారు. కాగా ఏపీ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను నియమించనున్నట్లు ప్రాథమికంగా తెలుస్తోంది. 1992 బ్యాచ్కు చెందిన హరీష్ కుమార్ గుప్తా ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి డీజీగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆయనను రాష్ట్ర డీజీపీగా నియమించింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన స్థానంలో కొత్త డీజీపీగా ద్వారకా తిరుమలరావును నియమించింది.